ప్రతి నెల భోగాపురం ఎయిర్పోర్ట్ రివ్యూ చేసుకుంటున్నాం. అందులోనే భాగంగా ఈ రోజు కూడా ఎయిర్పోర్ట్ తాలూకా కన్స్ట్రక్షన్ యాక్టివిటీని పరిశీలించడానికి నేను, అలాగే స్థానిక పార్లమెంట్ సభ్యులు అప్పలనాయుడు గారు, స్థానిక శాసనసభ్యురాలు మాధవి గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరితో కూడా ఇక్కడ సందర్శించడం జరిగింది. ఎప్పుడు కూడా ఒక ట్రాన్స్పరెన్సీ పద్ధతిలో, అకౌంటబిలిటీతో మనం కార్యక్రమాలు ముందుకు నడిపించాలనేది chandrababu naidu గారి తాలూకా ఆలోచన. 6 మంత్స్ ఎర్లీగా మనం డెడ్ లైన్ పెట్టుకున్నాం. అంటే డిసెంబర్ 26కి మనం పెట్టుకుంటే యావరేజ్గా ఇది 22.75% మనం చేయగలిగితే ఆన్ టైంలో వెళ్తున్నట్టు. కానీ మనం స్పీడప్ చేసినందుకు ఇప్పుడు సుమారు 40% మనం ప్రోగ్రెస్ చూపిస్తున్నాం. అంటే 100%లో 40% భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా పనులు ముందుకు నడిచాయి. ఇంకో 60% పనులు ఉన్నాయి. ఇలాగే ప్రతి నెల కూడా మనం వచ్చి మొత్తం ఏరియా అంతా కూడా చూసాం. హై క్వాలిటీగా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ సిబ్బంది కానీ అందరూ కూడా చాలా హై క్వాలిటీని మెయింటైన్ చేసి, నేను గతంలో కూడా చెప్పాను, మన భోగాపురం ఎయిర్పోర్ట్ అని అంటే ఇండియాలోనే కదా, వరల్డ్లోనే one of the best airports గా మనం తయారు చేయాలన్నటువంటి లక్ష్యంతో ఇది కడుతున్నాం. డిజైన్ కూడా చాలా మంది చూశారు. చాలా ఇన్నోవేటివ్ డిజైన్ గా రూఫ్ నేరుగా గ్రౌండ్ వరకు తీసుకుని వచ్చేటటువంటి ఇన్నోవేటివ్ డిజైన్ కొత్తగా మొట్టమొదటిసారి అది కూడా మనం రూపకల్పన చేస్తున్నాం. సో ఒక ఇన్నోవేటివ్ డిజైన్ తో క్రియేటివ్ గా ఈ యొక్క ప్రాజెక్ట్ ని మనం ముందుకు నడిపిస్తున్నాం. చాలా సాటిస్ఫాక్టరీగా ప్రోగ్రెస్ అంతా కూడా జరుగుతుంది. లాస్ట్ మంత్ లో మనం ప్రీవియస్ గా మనం రివ్యూ చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ కొంత వర్షం తాలూకు ఇబ్బంది కూడా ఇక్కడ ఉండింది. వర్షం ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక కమిట్మెంట్ తో ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ కానీ లేకపోతే కాంట్రాక్టర్స్ కానీ అందరూ కూడా కష్టపడి పనిచేసి మనం వస్తున్నామనే ఆలోచనతో ఆ ప్రోగ్రెస్ ని ఆ కమిట్మెంట్ తో మెయింటైన్ చేస్తున్నారు. ఇదే పద్ధతిలో భవిష్యత్తులో కూడా చేయాలని వాళ్ళు కూడా సూచిస్తున్నాను. దీనికి ఎల్లప్పుడూ కూడా సహకారం అందిస్తున్నారు లోకల్ నాయకులు, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ, లోకల్ గా ఉండే నాయకులు అందరూ కూడా ఈ ప్రాజెక్టు తాలూకా ప్రాధాన్యత తెలుసుకొని మనం రేపు భవిష్యత్తులో ఈ ప్రాజెక్టు వల్ల అందరం కూడా అభివృద్ధి చెందుతాం, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందడానికి మూల కారణం ఇది అవుతుందనే ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ యాటిట్యూడ్ తో సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి స్థానికులందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ సహకారంతోనే ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుంది. ఏ రకంగానైతే అందరం కలిసికట్టుగా ఒకే ప్లాట్ఫామ్ మీద ఉంటూ ముందుకు నడుస్తున్నామో భవిష్యత్తులో కూడా అదే రకంగా వాళ్ళందరి తాలూకా సహకారం తీసుకొని చిన్న చిన్న ఇష్యూస్ ఏవైనా సరే ఇంకా ఉన్నటువంటి ఉంటే ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, అలాగే ఇక్కడ ముందు నుంచి కూడా ప్రాజెక్ట్ పనులు అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ టైం నుంచి కూడా మనకి బంగారు రాజు గారు కూడా చూస్తున్నారు, లోకల్గా ఉన్న పెద్దలందరూ కూడా. సో వాళ్ళందరికీ కూడా అదనంగా ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే కలెక్టర్ గారికి నోడల్ పాయింట్గా పెట్టి ఆ ఇష్యూస్ అన్ని కూడా ట్యాకిల్ చేయడానికి ఎప్పుడు కూడా ఆయన అందుబాటులో మనం ఉంచాం. అలాగే చుట్టుపక్కల చిన్న చిన్న డ్రైన్స్ తాలూకు ఇష్యూస్ అది కూడా లాస్ట్ టైం అబ్జర్వ్ చేశాం. ఏవైతే చుట్టుపక్కల ఉన్నటువంటి డ్రైన్ సమస్య ఏదైతే ఉందో, ఈ ప్రాజెక్టుకు వస్తున్నటువంటి వాటర్ అంతా కూడా నేరుగా పక్కకే వెళ్ళిపోతుంది, విలేజెస్ మీద వెళ్తుంది అన్నటువంటి ప్రాబ్లం గతంలో వ్యక్తపరిస్తే అది కూడా కాంట్రాక్టర్స్తో మాట్లాడడం, ఎయిర్పోర్ట్ వాళ్ళతో మాట్లాడి దాని కెనాల్స్ తాలూకా డీసిల్టింగ్ చేసి డెప్త్ని కొంచెం పెంచి అది చుట్టుపక్కల ఉన్నటువంటి రివర్స్కి కానీ కనెక్ట్ చేయగలిగితే ఒకటి రివర్స్ని మనం రిప్లెనిష్ చేసుకోవచ్చు, అలాగే డ్రైన్ వాటర్ తాలూకా సమస్య విలేజ్ మీద కూడా లేకుండా చేసుకోవచ్చని అది కూడా ఎయిర్పోర్ట్ వాళ్ళకి ఆ వర్క్ కూడా టేకప్ చేయమన్నాం, అది కూడా భవిష్యత్తులో చేస్తారు. అలాగే చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా గతంలో ఏదైనా ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా వస్తుందని అంటే అప్పుడు ఎస్పీ గారితో కూడా మాట్లాడాం, అదనంగా కొన్ని చెక్ పోస్టులు కూడా పెట్టి అదనంగా పోలీస్ సిబ్బంది కూడా కొంచెం అలర్ట్ చేసి చుట్టుపక్కల క్రైమ్ కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా ఏది రాకుండా చూసుకోవాలని గతంలో కూడా పాయింట్అవుట్ చేశాం. అలాంటి విషయాలు ఏదొచ్చినా సరే కమిటెడ్ గా స్టేట్ గవర్నమెంట్ చాలా సపోర్ట్ చేస్తుంది ప్రాజెక్ట్ పరంగా. వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున మా మినిస్ట్రీ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కేవలం ప్రతిపక్షం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన రాజకీయం చేయడానికి ఇటువంటి సెన్సిటివ్ సిచ్యువేషన్ కూడా ఒక విపత్తు సమయంలో బాధ్యత వహించాల్సినటువంటి నాయకుడే ఈరోజు రాజకీయం చేయడానికి ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే చాలా దురదృష్టకరం. అది రాష్ట్రంలో 5 సంవత్సరాలు కూడా ఆ రకంగానే రాజకీయం చేశారు. ప్రజల్ని పావుల్లాగా వాడుకొని, సిచ్యువేషన్స్ని రాజకీయాల కోసం వాడుకొని ఫేక్ ప్రాపగాండా సృష్టించి 5 సంవత్సరాలు కూడా పరిపాలన కొనసాగించాలని చూస్తే ప్రజలు దానికి అడ్డుకట్టు వేయడానికి కరెక్ట్గా తీర్పిచ్చారు. తీర్పిచ్చిన తర్వాత కూడా 3 నెలలు కూడా పూర్తవ్వట్లేదు, ఇంత పెద్ద విపత్తు అయింది. విపత్తు వచ్చినప్పుడు బాధ్యత కలిగిన నాయకుడు ఎవరైనా సరే కాస్త సాయం చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తున్నాయి, అలాగని అడ్డుపడలేదు కదా జగన్మోహన్ రెడ్డికి సాయం చేయొద్దని ఎవరు చెప్పలేదు కదా. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షాల్లో ఉండి ఇలాంటి విపత్తులు ఏవైనా వస్తే chandrababu naidu గారు మాకందరికీ సూచన చేసేవారు, మీరు కూడా వెళ్ళండి, రిలీఫ్ ఎఫర్ట్స్లో పాల్గొనండి, ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంటే ట్రస్ట్ ద్వారా ఏదైనా కార్యక్రమాలు చేయొచ్చేమో, ఇలాంటివన్నీ కూడా చేసి మాకు కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొనమని ఆదేశించేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు విడ్డూరం ఏంటంటే వచ్చి 5 నిమిషాలు ప్రెస్తో మాట్లాడి అబద్ధాలన్నీ కూడా చెప్పేసి, బుడమేరు ఛానల్లో మీరు కూడా వెళ్ళి పరిశీలించండి, గేట్లు ఎక్కడైనా ఉన్నాయి ఆ ఛానల్కి? ఆ వాగులాగా ఉన్నటువంటి దీన్ని గేట్లు ఎత్తేశారు, సీఎం గారు ఇల్లు మునిగిపోతుందని, అమరావతి మునిగిపోతుందని ఇష్టానుసారంగా ఫేక్ ప్రాపగాండా చేసి ఈ సిచ్యువేషన్ ఇంత జరిగింది, ఇందులో రాజకీయంగా ఎలా లబ్ధి పొందాలి, ఆ కారణాలే కనబడుతున్నాయి తప్ప ప్రజల మీద బాధ్యత మాత్రం ఎక్కడ కూడా కనబడలేదు.
కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజలకి మంచి చేసే కార్యక్రమాల మీద దృష్టి పెట్టాలని వాళ్ళకు కూడా తెలియజేసుకుంటున్నాం. మా తరపున అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్తో రిలీఫ్ ఎఫర్ట్స్ అన్నింటిలో కూడా పాల్గొంటున్నాం. భవిష్యత్తులో కూడా డ్యామేజ్ అసెస్మెంట్ చేసి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు నడిపించడానికి chandrababu naidu గారు ఆల్రెడీ చాలా ఆలోచనలతో ఉన్నారు. గతంలో ఎప్పుడూ జరగని విధంగా వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. రానున్న కాలంలో అవన్నీ కూడా అనౌన్స్ చేస్తారు.